ఆకాశవాణి వార్తలు చదువుతున్నది నూజిళ్ల సూర్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. వర్షాలు పడుతున్నప్పుడు కానీ, వరదలు వచ్చినప్పుడు కానీ, తుఫాను సంభవించిన పరిస్థితుల్లో కానీ విద్యుత్ వినియోగదారులు తీసుకోవాల్సిన భద్రతా చర్యలు. విద్యుత్ వినియోగదారులందరూ భద్రతా చర్యలు పాటించడం ద్వారా ప్రమాదాల బారి నుండి సురక్షితంగా బయటపడొచ్చని విద్యుత్ అధికారులు కొన్ని జాగ్రత్త చర్యలను సూచిస్తున్నారు. తడిసిన కరెంటు స్తంభాలను ముట్టుకోవద్దు. విద్యుత్ లైన్కి తగులుతున్న చెట్లను ముట్టుకోవద్దు. చెట్లు కూడా షాక్ కొడతాయి. విద్యుత్ లైన్కు చెట్టు కొమ్మలు తగిలితే సంబంధిత అధికారికి కంప్లైంట్ ఇవ్వాలి. పార్కులలో కానీ, స్టేడియంలో కానీ విద్యుత్ స్తంభాలు ముట్టుకోవద్దు. ఇంట్లో ఉన్న స్విచ్ బోర్డులను తడి చేతులతో ముట్టుకోవద్దు. బయట ఉండే లైట్లు నీటిలో తడవకుండా చూసుకోవాలి. కరెంటుకు సంబంధించిన వస్తువులను తడి చేతులతో ముట్టుకోవద్దు. చిన్నపిల్లలు కరెంటు వస్తువుల దగ్గరకు రాకుండా చూసుకోవాలి. ఉతికిన బట్టలు ఇనుప తీగలపై వేయకూడదు. గాలి, దుమారం, వర్షం వలన తెగిన విద్యుత్ వైర్లను ముట్టుకోవద్దు. ఇంట్లో ఉన్న వాటర్ హీటర్ స్విచ్ ఆఫ్ చేసిన నీటిని ముట్టుకోవద్దు. ప్లగ్ తీసిన తర్వాతే నీళ్లు పెట్టిన వస్తువును ముట్టుకోవచ్చు. ఉరుములు మెరుపులతో వర్షం పడేటప్పుడు డిష్ కనెక్షన్ తీసివేయాలి. వర్షం పడుతున్నప్పుడు టీవీ, ఫ్రిడ్జ్, వాటర్ మోటార్స్, కంప్యూటర్ల యొక్క స్విచ్లు ఆఫ్ చేయాలి. లేదంటే వైర్లు షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం ఉంటుంది. కరెంట్ లైన్ కింద సెల్ ఫోన్ మాట్లాడకూడదు. ఇంట్లోకి వచ్చే సర్వీస్ వైర్ ఏమైనా డ్యామేజ్ అయితే సంబంధిత విద్యుత్ అధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి. ప్రతి కరెంటు వస్తువుకు ఎర్త్ తప్పనిసరిగా ఉండాలి. లేదంటే కరెంట్ షాక్ కొట్టగలదు. ఈ జాగ్రత్త చర్యలను పాటించడం ద్వారా ప్రజలందరూ సురక్షితంగా ఉండగలరని ప్రభుత్వం, విద్యుత్ అధికారులు సూచిస్తున్న జాగ్రత్తలను మనందరం పాటిద్దాం. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం.